ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ రమణాశ్రమ లేఖలు స్మృతులు. రచన సూరి నాగమ్మ గారు. సూరి నాగమ్మ గారు శ్రీ రమణాశ్రమంలో ఉంటూ అక్కడ జరిగిన విషయాలను, ఆ సందర్భంలో శ్రీ భగవానులు యథాలాపంగా మాట్లాడిన భావగర్భితమైన అమృతవాక్కులను వారి అన్నగారికి ఉత్తరాల రూపంలో పంపించారు. అలాంటి ఈ లేఖలను చదివి ఆనందాన్ని అనుభవించని వారంటూ ఎవరూ ఉండరు. ఈ లేఖలను చదువుతూ మనము కూడా అలాంటి ఆనందాన్ని అనుభవిద్దాం. తండ్రికి బిడ్డ అణకువ. అన్నా, భగవాన్ సన్నిధిలో జరిగే మంచి విషయాలు, ఆయా సందర్భాల్లో భగవాన్ చెప్పే మాటలు ఎప్పటికప్పుడు జాబులుగా రాయమన్నావు, కానీ నాకు సాధ్యమవుతుందా? అయినా చూద్దామని ఈరోజే మొదలు పెడుతున్నాను. భగవదనుగ్రహం ఉంటే ఈ పని నెరవేరుతుంది. మొన్న పూర్ణిమ నాడు ఇక్కడ దీపోత్సవం జయప్రదంగా జరిగింది. నేటి ఉదయం అరుణాచలేశ్వరుడు గిరిప్రదక్షిణం చేయడానికి పరివార సహితంగా భేరీ మృదంగాలతో బయలుదేరి మన ఆశ్రమం గేటు వద్దకు వచ్చేసరికి సర్వాధికారి నిరంజనానంద స్వాములు వచ్చి టెంకాయలు, కర్పూరం వగైరా కానుకలిచ్చి సత్కరించి నమస్కరిస్తే అక్కడ నిలిచిన ఆ ఈశ్వరునకు అర్చకులు హారతులెత్తారు. అదే సమయానికి భగవాన్ గోశాల పక్కకు పోతూ ఆ వైభవం చూసి పుస్తకాలయం పక్కన ఉన్న కుళాయి వద్ద తిన్నె మీద కూర్చున్నారు. ఈశ్వరునికిచ్చిన హారతి పళ్ళెం ఆశ్రమ భక్తులు వారి సన్నిధికి తెస్తే విభూతి నుదుట ధరిస్తూ అప్పకు పిళ్ళై అడక్కుం అంటే తండ్రికి బిడ్డ అణకువ అని మెల్లగా అన్నారు భగవాన్. ఆ మాటలు అనేటప్పుడు భక్తి పారవశ్యం వల్ల శ్రీవారి కంఠం వృద్ధమైంది. అప్పటి ఆ ముఖ విలాసం చూస్తే పూర్ణ భక్తియే జ్ఞానం అన్న పెద్దల వాక్యం రూఢమవుతుంది. భగవాన్ శివకుమారులు స్కందాంశ సంభూతులు అన్న గణపతి ముని వచనము దృఢపడుతుంది. శరీరధారులు అందరూ ఈశ్వరుని బిడ్డలే కనుక మహాజ్ఞాని అయినా ఈశ్వరునకు అణిగి ఉండునని బోధిస్తున్నట్లు స్ఫురిస్తోంది. మహాత్ముల వాణి ఎంత అర్థవంతమైందో చెప్పలేము. ఏదో నీవు రాయమంటావే గాని ఈ రమణీయ వాణిని ఏమని రాయగలను, ఎంతని వినుతింపగలను? వాక్కులే రుక్కులై చలగి అని ఈ మధ్య ఒక పాటలో రాశాను. గ్రహింపగల మేధాసంపన్నులుండాలి గాని ఒక్క వాక్కననేలా? చూపు, నడత, నడక, పడక, ఉచ్ఛ్వాస నిశ్వాసలు సర్వం అర్థవంతమైనవే. నాకవన్నీ గ్రహింపగల సామర్థ్యం ఉన్నదా? భగవాన్ మీద భారం వేసి ఉడతా భక్తి అన్నట్లు ఏదో తోచింది రాస్తాను. ఇక సెలవు సోదరి. ఓం నమో భగవతే శ్రీ రమణాయ.